హలో అందరికీ, ఈరోజు మన దేవి నవరాత్రుల ప్రసాదాల వీడియోస్లో ఫిఫ్త్ ప్రసాదం చేస్తున్నాం. సో అది katte pongali. సో అమ్మవారికి ఇది ఫస్ట్ డే ప్రసాదంగా చేస్తారు ఈ దేవి నవరాత్రుల్లో. ఇది ఎలా చేయాలి అంటే, ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే ఒక పావు గ్లాస్ పెసరపప్పు తీసుకొని రెండింటిని కడిగి పక్కన పెట్టుకొని ఉంచాలి. వాటర్ పోసి నానబెట్టి ఉంచాలి. ఇంకొక పెద్ద బాండీలో స్టవ్ మీద పెట్టుకొని అవి తీసుకున్న వాటికి ఐదారింతలు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉంచి దాంట్లో ఈ నానబెట్టిన పెసరపప్పు రైస్ని వేసి ఉడకనివ్వాలన్నమాట. అది చాలా జారుగా అండ్ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఉడుకుతున్న టైంలో వేరే బాండీ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి, నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది katte pongali. సో నెయ్యి పెట్టుకొని అది వేడైన తర్వాత కొంచెం పచ్చిమిర్చి అండ్ చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, ఇంకా జీడిపప్పు జీడిపప్పు వేసుకొని అండ్ కొంచెం ఎండుమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి తర్వాత దాంట్లో కొద్దిగా మిరియాలు అండ్ కొంచెం జీలకర్ర వేసి వేయించాల్సి ఉంటుంది. ఇంకా ఇందులో చిటికెడంత ఇంగువ కూడా వేస్తే చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్. అమ్మవారికి నైవేద్యంగా చేసే దాంట్లో ఖచ్చితంగా ఇంగువ వేస్తారు.
ఇంగువ వేసి ఫ్రై చేసిన తర్వాత దాన్ని మనం ముందుగా ఉడికిస్తున్నటువంటి అన్నం ఇంకా పెసరపప్పు ఈ మిశ్రమంలో వేసి కలిపి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాల్సి ఉంటుంది. ఇది రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇది అంతా స్లోగా సిమ్లోనే జరగాల్సి ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా. అప్పుడు మనకి టేస్ట్ బాగా వస్తుంది. అండ్ ఈ రైస్ని అండ్ పెసరపప్పుని కుక్కర్లో పెట్టేదానికంటే కూడా డైరెక్ట్గా మనం ఉడికిస్తే ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ చిన్న చిన్న సింపుల్ టిప్స్ని యూస్ చేస్తే ఏంటంటే మనకి katte pongali same to same గుళ్ళో ప్రసాదం ఎలా చేస్తారో అదే టేస్ట్ వస్తుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది, ఆ టేస్ట్ ఎలా అనిపించింది అనేది. అండ్ గుళ్ళో పెట్టేది ఇది సేమ్ ఒకేలా అనిపిస్తుందా లేదా అనేది కూడా చెప్పండి.
మీకు నా వీడియోస్ నచ్చితే గనక లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you.